Welcome to R5TV. నేను సుమలత. తడా మండలం కొండూరు గ్రామ పంచాయతీలో ఉన్న పెద్ద చెరువులో ఎవరూ లేని సమయం చూసి తడా నుండి అక్రమంగా చెత్తను తీసుకువచ్చి అక్కడ వేయడంతో పాడి పశువులు ఆ నీళ్లు తాగడంతో అనారోగ్యానికి గురవుతున్నాయి. అలాగే పంట పొలాలకు కూడా ఆ నీళ్లే వెళతాయి అని చెరువు ప్రెసిడెంట్ అలాగే ఆ గ్రామ పెద్దలు ఆ డ్రైవర్ను ఆపి నిలదీయగా ఆ డ్రైవర్ ఏమి సమాధానం చెప్పలేదు. అలాగే అడిగిన వాళ్ళని కూడా ఆ డ్రైవర్ బెదిరించడం జరిగింది.
కూడా మేము లేనప్పుడు దొంగతనానికి అయితే దోచేస్తే రైతులు తీసుకొని వెళ్తున్నారు తమ్ముడు. ఎవరో నాకు తెలియదు, నేను నాకు తెలీదు.
నాకు ఫలానా దేవుడు చేయమంటే ఇప్పుడు ఓనర్ అంటాడా, ఇక్కడ కూర్చుంటే నేను నిన్ను వాడు ఎవరు చేయమన్నాడు, ఆడు దేవుడు నేను బొమ్మన్నాడు అన్నాడా?
నా కొడుకుని మాదిరి చేసి నాశనం చేశాడు బంద్ అంటాడు.
నేను ఇంత డబ్బులు చూసుకొని తిప్పుకొని వచ్చినాను.
ఏడికా?
అన్నాడా నన్ను వాడు చెప్తే అంగడా నేను చెప్పినాను.
నా పేరు చెంగయ్య. కొండూరు పంచాయతీలో ఉన్న వ్యక్తిని. కొండూరు పంచాయతీ పెద్ద చెరువులో తీసుకుని వచ్చి ఎక్కడెక్కడ చెరువుల్లో నుంచి ఎక్కడెక్కడ కంపెనీల నుంచి తీసుకొచ్చి లేని పని వేస్ట్ అంతా తీసుకొచ్చి చెరువులో తీసుకొచ్చి తోసేసి మా పండే పైర్లకి నాశనం అయిపోతాం.
కంపెనీలు
మేము తాగే నీళ్ళని నాశనం చేసేసి గందరగోళం చేస్తున్నారు. అదేమనంటే ఆ నాయకుడు ఈ నాయకుడు అని చెప్పడం దీన్ని ఎవరు చేస్తున్నారో మాకైతే అర్థం కావడం లేదు. దీన్ని ఎవరైనా పట్టించుకొని దీనికి న్యాయం చేస్తారా లేదంటే మేమే చేసుకోవాలా మాకైతే అర్థం కావడం లేదు. పొల్యూషన్ అయిపోయి కనీసం పండే పైర్లు కూడా నాశనం అయిపోయి దిగజారిపోయినాము కొండూరు పంచాయతీలో.
కంపెనీ చెప్తుంటుంది.
కంపెనీ చెత్త తడ నుంచి తడ రాసుకంటి ఏ మా మండలం కాకుండా ఇతర మండలాల నుంచి కూడా తీసుకొచ్చి ఈ పంచాయతీ గవర్నమెంట్ ఏ ఏ నాయకుడు పర్మిషన్ ఇస్తున్నారో మాకైతే అర్థం కావడం లేదు. దీనికి కొద్దిగా అధికారులు దీని కొద్దిగా వేస్ట్ని అంతా తీసుకొని వచ్చి ఈ చెరువులో దోసిన తర్వాత మా పంట పొలాలంతా నాశనం అయిపోతా, మేము నాశనం అయిపోతాం. ఈ దీని వెనక ఏ రాజకీయ నాయకులు తీసుకొచ్చి ఏ దుర్మోహన్ మాకైతే అర్థం కావడం లేదు. దీని మీద ప్రభుత్వం కావచ్చు, అధికారులు కావచ్చు, దీని మీద స్పందించి మాకు న్యాయం చేయాల్సిందిగా, మా చెరువులు కాపాడాల్సిందిగా ప్రతి ఒక్కరు కోరుకుంటూ మేము మనవి తీసుకుంటున్నాం.
వాళ్ళు ఎక్కడ మీరు తినుకొని వచ్చి ఏడవ దగ్గర పోసి గుట్ట పగిలిపోయింది. బండి స్టార్ట్ చేసుకుంటారు నా వెనకాల.
అన్న ఇది ఒక విషయం అన్న, అదో కార్లో అతను ఆయన సర్పంచ్ అంట, మాజీ సర్పంచ్ అంట.
రమ్మని బయట పోయి ఎక్కడండి ఆయన?
ఆయన ఎక్కడ, ఆయన ఎవరు, ఆయన రావాలా, ఆయన రాని మేము.
కొరిడి సర్పంచ్, మాజీ సర్పంచ్. నువ్వు ఏడన్నా చేసుకోండి అన్నాడు. నువ్వు ఆగమన్నా కూడా ఆగినావు.
ఆయన
వద్దు వద్దు, గొడవలు వద్దు. నువ్వు ఆగమంటే ఆగినావు.
ఆయన
మీరు అందరు తెలుసుకొని మేము తెలుసుకుంటాం.
తెలుసుకో ఆ తెల్లకారు తెల్ల.
ఏడ తెలుసుకుంటాడు?